Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఏంటంటే చికెన్ పకోడా. నేను చెప్పిన విధంగా చేస్తే బయట మళ్ళీ తినాలనిపించకుండా ఇంట్లోనే ఎప్పుడు చేసినా ఇంట్లోనే చేసుకొని చక్కగా తింటారు. ఈ స్టైల్లో చేస్తే పైన క్రంచీగా లోపల జ్యూసీ జ్యూసీగా స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడాలా భలే వస్తాయి. ఇందులో పెద్ద బయట కొనాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవండి. జస్ట్ మన ఇంట్లో ఉండే వాటితోనే మంచి చికెన్ పకోడాని ఇంట్లోనే ఇలా ఈజీగా వంట రాని వారు కూడా చక్కగా చేసుకోవచ్చు అంటే నమ్మండి. అది స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడీని మరిపించేలా ఉంటుందంటే నమ్మండి. మరి ప్రాసెస్లోకి వెళ్దామా? మరి ముందుగా నా వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చికెన్ పకోడాకి నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుగా ఉప్పు కొద్దిగా పసుపు వేసి శుభ్రంగా కడిగి 2 టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని చికెన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా చికెన్కి ఉప్పు కారం అన్నీ బాగా పట్టేటట్టుగా కలపాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా చికెన్కి బాగా పట్టేటట్టుగా కలపాలి. ఇలా కలుపుకున్న చికెన్ని అరగంట పాటు అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి కలుపుకొని స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ పట్టించి పక్కన పెట్టిన చికెన్ని ఈ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. కనీసం చికెన్ని ఒక 20 నిమిషాల పాటు ఇలా స్టవ్ పైన ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట మీద ఫ్రై చేసుకుంటేనే చికెన్ లోపలి వరకు ఉడుకుతుంది.
ఇలా చికెన్ బాగా ఉడికి చికెన్ నుంచి నురుగులు వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ గోల్డెన్ రంగులోకి రాగానే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఈ రంగులోకి రాగానే తీసేసుకోవాలి. చూడండి, మనకు ఫుడ్ కలర్ వేయకుండానే మంచి చక్కటి రంగు వచ్చింది. అలాగే సాస్లు బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఉండే వాటితో ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న వాటిని ఒక నిమ్మ చెక్క ఆనియన్స్తో భలే రుచిగా, పైన క్రంచీ క్రంచీగా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకి తప్పకుండా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel.